మీల్స్ అదేనండి భోజనం. మన తెలుగు రాష్ట్రాలలో ఎక్కువ అన్నం తింటుంటారనమాట. ఎవరినైనా కలిసినా సరే, ఎవరింటికైనా వెళ్ళినా సరే అన్నం తింటారని అడుగుతారు, కానీ రోటీలు తిన్నారా లేదా చపాతీలు తిన్నారని అడగరు. అదే ఆంధ్ర ప్రాంతాలలో అయితే మనం భోజనం అంటుంటాం. సో ఈ భోజనానికి మనం ఇచ్చే ఇంపార్టెన్స్ అన్నది చాలా వేరండి. సో భోజనం అన్నది మనకి రెండు సార్లు ఖచ్చితంగా లోపలికి వెళ్ళాల్సిందే. మార్నింగ్ పూట ఎలాగొకలా స్వల్ప భాగంలో మనం ఆహారం తీసుకున్నా మధ్యాహ్నంకైనా రాత్రికైనా ఫుల్గా భోజనం చేయాల్సిందే అనమాట. సో ఒక్క పూట కూడా మీరు అన్నం తినడం అనేది ఆపేసినా కూడా ఒంటిలో శక్తి అనేది చాలా తక్కువ అనిపిస్తుంది. భూమి బద్దలైనా సరే టైంకు ఆహారం తినేవాలని, కడుపులోకి టైంకి ఫుడ్ వెళ్ళిపోవాలని మన పెద్దవాళ్ళు చెప్తుంటారనమాట. సో ఇలా ఫుడ్ టైంకి తిన్నా కూడా, మీరు ఎంత టైంకి తిన్నా కూడా మీరు చేయాల్సిన పనులు అనేవి కొన్ని ఉంటాయి. కొంతమంది ఏంటంటే ఆహారం తీసుకున్న తర్వాత వెంటనే తాగటాలు తినటాలు ఉంటాయి. సో అలాంటివన్నీ కొంచెం బంద్ చేసి దానికంటూ ఒక రెస్ట్ ఇచ్చి మనమైతే ఫుడ్ని తీసుకోవాలన్నమాట. ఫస్ట్ నేను చెప్పబోయేది ఏంటంటే, చాలామంది ఏంటంటే భోజనం చేయగానే ఏం చేస్తుంటారంటే టీ కాఫీ లాంటివి తాగేస్తుంటారనమాట. ఈ టీ కాఫీ లాంటివి తాగడం వల్ల చాలా డేంజర్ అండి. ఈ టీ కాఫీ అనేది గ్యాప్ ఇచ్చి వన్ అవర్ తర్వాత అయితే మనం తాగాలి. అలానే ఇంకొంతమంది ఏం చేస్తుంటారంటే తిన్న వెంటనే వాళ్ళకి స్మోక్ చేయాలన్నమాట. స్మోక్ చేయకపోతే వాళ్ళకి కొంచెం కంఫర్ట్ అనిపించదు. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే మీరు ఒక్క సిగరెట్ తాగిన ఫుడ్ తర్వాత టెన్ సిగరెట్స్ తాగినట్టు సమానం అండి. సో దీనివల్ల మీకు ఇంకొక ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది, మీకు లంగ్ క్యాన్సర్ లాంటివి వచ్చే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. సో కాబట్టి మీరు ఫుడ్ తిన్న వెంటనే కొంచెం స్మోకింగ్ అనేది అవాయిడ్ చేసి మీకు కొంచెం గ్యాప్ ఇచ్చి అయితే అది మీ ఇష్టం, ఇంకా నేను చెప్పక్కర్లేదు. ఇంకొంతమంది ఏంటంటే ఫ్రూట్స్ తింటుంటారు భోజనం చేసిన వెంటనే. ఇలా ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే గ్యాప్ ఇవ్వకుండా మన బాడీలో ఫుడ్ తీసుకున్న వెంటనే ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల ఫ్యాట్ అన్నది పేరుకుపోతుందన్నమాట. ఇంకొంతమంది ఏంటంటే అన్నం తింటుంటారు, అన్నం తినే అప్పుడు వాటర్ లేకుండా అస్సలు తినరు. ఇంకొంతమంది ఏంటంటే అన్నం తిన్న తర్వాత వాటర్ ఎక్కువ తాగేస్తుంటారు. ఇలా చేయడం వల్ల మనకి ఫుడ్ కన్నా కూడా వాటర్ ఫాస్ట్గా లోపలికి వెళ్ళడం వల్ల యాసిడ్ అనేది సమ్ బేసెస్ని క్రియేట్ చేసి మనకి ఆ ఫుడ్ అన్నది డైజెస్టివ్ కాకుండా చేస్తుందన్నమాట. అప్పుడు ఇలా దీనివల్ల మనకి ఇండైజెషన్ లాంటి ప్రాబ్లమ్స్ కూడా వస్తుంటాయి. సో అన్నం తిన్న వెంటనే వాటర్ తాగకూడదని నిపుణులు చెప్తున్నారు. అండ్ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. Thank you for watching. Bye bye.